అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మഈన్. قال الله تبارك وتعالى في القرآن المجيد: فأعوذ بالله من الشيطان الرجيم. وسارعوا إلى مغفرة من ربكم وجنة عرضها السماوات والأرض أعدت للمتقين. ఓ మానవులారా, ఓ విశ్వాసులారా, మీరు పరిగెత్తండి మగ్ఫిరత్ వైపు, క్షమాపణ వైపుకు మీ ప్రభువు తరపున, మరి ఆ స్వర్గం తరపున. దాని వైశాల్యం ఈ ఆకాశాలు ఈ భూములు అంత ఉన్నది. అది ముత్తఖీన్, తక్వా వారి కోసం తయారు చేయబడింది. సూర్య ఆల్ ఇమ్రాన్ ఆయత్ నెంబర్ వన్ థర్టీ త్రీ. ఈ రంజాన్ ఎందుకు వచ్చింది, దాని వలన ఎటువంటి ప్రయోజనం మనం పొందాలి, అసలు దీని దీని ఖులాసా ఏమిటి, దేనికోసం వచ్చింది, ఎటువంటి ప్రయోజనం మనము పొందాలి అన్న ప్రశ్నకి సమాధానం అల్లాహ్ తబారక వతఆలా ఖురాన్ మజీద్లో అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అహాదీసులు చెప్తున్నారు. ఈ రమజాన్లో మనము ఉపవాసాలు ఉంటాము, ఉంటూ వచ్చాము అల్హమ్దులిల్లా. అదేవిధంగా తరావీ పాటించాము. అదేవిధంగా ఈ చిట్ట చివరి పది రోజుల్లో లైలతుల్ ఖద్ర్ కోసం మనము మేల్కొంటున్నాము, అల్లా యొక్క ఆరాధన చేస్తున్నాము. అయితే ఈ రంజాన్ వచ్చింది మన క్షమాపణ కోసం. రంజాన్ ముగించే ముందు మన ఉమ్మతి ముస్లిమాలు ఉమ్మతి ముస్లిమాలు ఏ ఒక్కడు కూడా క్షమాపణ లేకుండా షవ్వాల్కి ప్రవేశించరాదు. దానికోసమే ఈ రంజాన్ వచ్చింది. అందుకోసం నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ఆదేశిస్తున్నారు, మన్ సామ రమదాన ఈమానం వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి.
ఇంకోసారి ఏం చెప్తున్నారంటే మన్ కామ రమదాన ఈమానం వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. మరి ఇంకొకసారి ఏం చెప్తున్నారంటే మన్ కామ లైలతల్ ఖద్రి గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి ఈమానం వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఈ మూడు హదీసులు బుఖారీ ముస్లింలు వచ్చి ఉన్నాయి. గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి, గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి, గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఇంతవరకు చేసిన పాపాలన్నింటినీ అల్లాహ్ తబారక్ తాలా క్షమిస్తాను, క్షమించబడతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకటిస్తున్నారు. వారు ఎవరు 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 అన్న ప్రశ్న మన ముందు వస్తుంది. వారు ఎవరంటే మన్ సామ రమదాన ఈమాన వహ్తిసాబ్. రంజాన్ నెల వచ్చిన తర్వాత మనము మూడు కేటగిరీలుగా మారిపోతాం. ఫస్ట్ కేటగిరీ ఎవరంటే ముప్పై రోజులు ఉపవాసాలు ఉంటారు, లేదా ఇరవై తొమ్మిది నెల ఎంత ఉంటే అంత. ముప్పై రోజులు ఖియాం కూడా చేస్తారు, తరావీ కూడా చదువుతారు. అదేవిధంగా చిట్ట చివరి పది రోజు పది రోజుల్లో పది రాత్రుల్లో లైలతుల్ ఖద్ర్ ఖద్ర్ కోసం కూడా ఎదురు చూస్తారు, దానికోసం ఆరాధన చేస్తారు. అంటే మూడు రకాల వాళ్ళు ఆరాధన చేస్తున్నారు, సియాం, ఖియాం, లైలతుల్ ఖద్ర్. ఇలాంటి వారికి మూడు సార్లు అల్లాహ్ తబారక్ తాలా ఖుష్ఖబ్రి అంటే అల్లాహ్ తబారక్ తాలా వారికి పొగుడుతున్నాడు, శుభవార్త ఇస్తున్నాడు. ఏమని? మీరు రంజాన్ నెల ఉపవాసాలు ఉన్నారు కదా, గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఎందుకున్నారు, ఏమని ఉన్నారు, ఏ సంకల్పంతో మీరు ఉపవాసాలు పెట్టారు అంటే ఈమానం ఇహ్తిసాబ్, అల్లాహ్పై పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో అల్లాహ్ అతనే మనపై దీనిని విధించాడు. ఎహ్తిసాబన్, ఎహ్తిసాబన్ అంటే దీనికి తప్పకుండా మాకు బదులు ఇస్తాడు అన్న సంకల్పంతో ఎవరైతే ఉపవాసాలు ఉన్నారో వారికి శుభవార్త ఏంటంటే కుఫిరలహు మా తఖద్దం మిన్ దంబి.
అల్హమ్దులిల్లా, ఇంతవరకు చేసిన పాపాలన్నింటినీ అల్లాహ్ తబారక తఆలా క్షమిస్తాడు. కొంతమంది ఉంటారు రెండో కేటగిరీ, వారు ఎవరంటే ఉపవాసాలు ఉండలేకపోయారు, దానికి బదులుగా మిస్కీన్కి భోజనం పెట్టారు, ఏదో ఒకటి చేశారు. కానీ ఈ ముప్పై రోజులు తరావీ పాటించారు, తరావీ నమాజ్ని పాటించారు. వారికి ఏం లేదా? అలాంటి వాడు ముందుకు వస్తే వారికి కూడా ఇదే సువార్త నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చారు. మన్ కామ రమదాన ఈమానం వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. వారికి కూడా అల్లాహ్ తబారక తఆలా సంకల్పంతో అల్లాహ్ తబారక తఆలా ఈ తరావీ నమాజ్ మనపై సున్నత్ చేశాడు, దానికి బదులు అల్లాహ్ తబారక తఆలా ఆ రోజు ఇస్తాడు. అంటే ఈ సంకల్పంలో ఉన్న వారికి అల్లాహ్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి, మీకు కూడా అల్లాహ్ తబారక తఆలా ఇంతవరకు చేసిన పాపాలన్నింటినీ క్షమిస్తాడు. ఇక కొంతమంది ఉన్నారు, ఆరోగ్యం బాగో బాగోక ఉపవాసాలు పెట్టలేకపోయారు, అదేవిధంగా రంజాన్ నెలలో తరావీని కూడా పాటించలేకపోయారు. వీరి సంగతి ఏంటి? కానీ వారు లైలతుల్ ఖద్ర్ కోసం ఈ ఐదు రాత్రుల్లో మేల్కొన్నారు, ఆరాధన చేశారు. అలాంటి వారికి శుభవార్త ఏంటంటే, మన్ కామ లైలతుల్ ఖద్రి ఈమానం వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఇంతవరకు చేసిన పాపాలన్నింటినీ అల్లాహ్ తబారక తఆలా క్షమిస్తాడు. పాపాలన్నీ క్షమించబడతాయి. అంటే అల్లాహ్ తబారక తఆలా ఈ ఉమ్మత్లో ఏ ఒక్కడు కూడా పాపాలతోనే షవ్వాల్లో ప్రవేశించరాదు. పాపాలన్నీ క్షమింపబడాలి, మరి షవ్వాల్లో ప్రవేశించాలి. దానికి ఏదో ఒకటి చేయాలి, సియాం లేదా ఖియాం లేదా లైలతుల్ ఖద్ర్. కానీ ఒక్క మాట బ్యాక్ ఉంచుకోండి, ఉపాసాలు పెట్టే ఓపిక ఉండి కూడా ఉపాసాలు పెట్టకుండా తిరుగుతున్నాడంటే అలాంటి వారికి ఈ క్షమాపణ లేదు.
ఖియామ్ ముప్పై రోజులు తరావీ చేయగలడు, కానీ పాటించగలడు. కానీ వాటిని వదిలేసి లైలతుల్ ఖద్ర్ ఒక్క ఒక్క రోజులో ఒక్క రాత్రిలో నేను వెయ్యి మాసాల ఆరాధన చేసి నేను క్షమాపణ అల్లాహ్తో కోరుకుంటానంటే నీకు ఛాన్స్ దొరికింది, ఆరోగ్యం కూడా నీకు బాగుంది, ఒకవేళ ఉపవాసం పెట్టకపోయినా ముప్పై రోజులను పాటి పాటించగల శక్తి ఉంది నీ దగ్గర, కానీ పాటించలేదు. ఆ ఒక్క రాత్రితో నేను క్షమాపణ పొందాలంటే కాదు. ఈ మూడు ఆఫర్స్, ఇది చేయలేని వాడికి ఇది, ఇది చేయలేని వాడికి ఇది, మొత్తానికి మొత్తం సమాజం అంతా క్షమాపణ పొందాలి అన్న ఉద్దేశం అల్లాహ్ తబారక తఆలా ఈ రంజాన్ నెల మనపై తీసుకొచ్చాడు. అందుకని అల్లాహ్తో క్షమాపణ కోరుకుంటూ ఈ మాసాన్ని ముగించాలి. అందులో నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఒక దుఆ మనకు నేర్పారు. అల్లాహుమ్మ ఇన్నక అఫున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నా. ఓ అల్లాహ్, నువ్వు క్షమించేవాడు, క్షమాపణకు నువ్వు ప్రేమిస్తావు. అంటే క్షమాపణ అంటే నీకు చాలా ఇష్టం, నన్ను కూడా క్షమించేయి. ఈ దువా చూ చేస్తూను ఈ రంజాన్ ముగింపుకు మనం వెళ్ళాలి. క్షమాపణ ఒకటే కాదు, చిన్న చిన్న పాపాలైన అల్లాహ్ తబారక తఆలా వాటికున్నా సరి సరి చేస్తారు. ఏ విధంగా? అందుకనే సద్ఖతుల్ ఫిత్ర్ ఒకటి పెట్టాడు. నువ్వు ఉపాసాలు ఉన్నావు, కానీ ఆ ఉపాసాలు ఎక్కడో ఒకసారి తప్పు తప్పు జరిగింది, దాన్ని కూడా సరిదిద్దుకోవాలంటే సద్ఖతుల్ ఫిత్ర్ అల్లాహ్ తబారక తఆలా పెట్టాడు. సద్ఖతుల్ ఫిత్ర్ దాని గురించి అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా ఏమంటున్నారంటే, ఫరద రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం సద్ఖతుల్ ఫిత్రి సాఅం మిన్ తమరిన్ ఔ సాఅం మిన్ షఈరిన్. అంటే అలల్ అబ్ది వల్ హుర్రి వద్దకరి వల్ ఉన్సా వస్సగీరి వల్ కబీర్, అందరిపై విధింపబడింది.
అల్లాహ్ తబారక తఆలా మగవారిపై, ఆడవారిపై, చిన్నవారిపై, పెద్దవారిపై, ధనవంతులపై, పేదవారిపై, అందరిపై అల్లాహ్ తబారక తఆలా దీన్ని విధించాడు. ఎందుకు? ఇంకొక హదీస్లో ఏమొస్తుందంటే తొహరతన్ లిస్సాయిమి మినల్ లగ్వి వర్రఫత్ తఅమతన్ లిల్ మసాకీన్. ఈ పాటించిన ఉపవాసాలు క్షమాపణ కొరకు, అందులో ఏమైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకోవడానికి ఇది సద్ఖతుల్ ఫిత్ర్ అన్నాడు. లిస్సాయిమి తొహరతుల్ లిస్సాయిమి మినల్ లగ్వి, వృధా మాటలు, పనికిరాని మాటలు మాటలో మనం పడ్డాము, లేదా అల్లాహ్ తబారక సంభోగాన్ని నిషేధించాడు ఉపాసన టైం, కానీ దాని గురించి మాటలు జరిగినాయి. భార్యాభర్తల భార్యాభర్తల వారు ఒకరికొకరు మాట్లాడుకున్నారు, లేదా మన నోటితో ఏమైనా తప్పు మాట అనేసాము, దాని నుండి కూడా అల్లాహ్ తబారక అన్నాడు, దాన్ని కూడా మీరు అల్లాహ్ తబారక దగ్గర క్షమించబడాలంటే ఈ సద్ఖతుల్ ఫిత్ర్ మీరు తప్పకుండా చెల్లించాలి. సద్ఖతుల్ ఫిత్ర్ అన్నది సమాజంలో ప్రతి ఒక్కడిపై విధి. పేదవాడు కూడా వాడి దగ్గర ఎన్నో సద్ఖతుల్ ఫిత్ర్ వస్తాయి, అందులో నుంచి తీసి ఒకటి ఇవ్వాలి. ఈ విధంగా సమాజంలో ఏ ఒక్కడు కూడా మిగలరాదు, ప్రతి ఒక్కడికి క్షమాపణ దొరకాలి. దాని గురించే ఈ రంజాన్ నెల వచ్చింది. అయితే క్షమాపణ అంటే అల్లాహ్ తబారక తఆలా మన పాపాలన్నీ క్షమిస్తాడు. ఆ పాపాలు ఎన్ని రకాలు? మూడు రకాలు. ఒకటి చిన్న పాపాలు, సగాయర్, ఇన్నల్ హసనాత్ యుధిబున సయ్యాత్, మంచి చేస్తే తుడుచుకుపోతాయి. అందుకే నబీ సల్లల్లాహు ఏమన్నారు? వాద్య సయ్యతల్ హసనత తమ్హుహా, ఒక తప్పు జరిగితే వెంటనే మంచి చెయ్యి, అది తుడుచుకుని పోద్ది. ఇంకొకటి కబాయర్, పెద్ద పెద్ద పాపాలు. చాలా మంది ఏమంటారు, క్షమాపణ కోరుకుంటేనే, తౌబా చేస్తేనే క్షమించబడతాయి. అది కాదు. ఒకవేళ తౌబా చెయ్యకపోయినా అల్లాహ్ తబారక తఆలా తలుచుకుంటే వాటిని కూడా క్షమిస్తాడు.
చాలా మంది ఈ అహాదీసులు చెప్పి రంజాన్లో ఉపవాసం ఉంటే క్షమాపణ, ఖియాం చేస్తే క్షమాపణ, లైలతుల్ ఖద్ర్తో మేల్కొంటే క్షమాపణ, ఇవి చిన్న చిన్న పాపాలండి క్షమించేది అంటారు. కాదు, పెద్ద పాపాలు కూడా క్షమించు అల్లాహ్ తబారక తలుచు. కానీ ఒక పాపం ఉంది, దానికి మట్టుకు తోబా చేయాల్సింది, అది షిర్క్. ఏది ఏమైనా మన పుణ్యాలన్నీ స్వీకరింపబడ్డాయి, మన పాపాలన్నీ క్షమించబడ్డాయి అని మాకు తెలుస్తుందా? తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? అలామతు ఖుబూలిల్ హసని అల్ హసనతు బాదహా. ఈ రంజాన్ నెల గడిచిపోయింది, నువ్వు షాబాన్లో దిగావు, షవ్వాల్లో దిగావు, అక్కడ కూడా మంచి చేస్తున్నావు నువ్వు. ఆ మంచి చేయటం అంతకంటే ముందు చేసిన పుణ్యాలు స్వీకరింపబడ్డాయని దానికి చిహ్నం. ఒకవేళ రంజాన్ వెళ్ళగానే మరి తిరిగి ఆ పాపాల్లోనే వెళ్ళిపోయావు, ఆ దుర్మార్గంలోనే వెళ్ళిపోయావు, రంజాన్ ఎప్పుడు వెళ్తుందా అని ఎదురు చూస్తున్నావు, దానికి అర్థం ఏంటంటే నీ పుణ్యాలు అల్లాహ్ తబారక తఆలా దగ్గర స్వీకరింపబడలేదు. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే రంజాన్ ముగించక ముందు అల్లాహ్ దర్బార్లో మన పాపాలన్నీ క్షమించబడ్డాలి, దానికి ట్రై చేయాలి. అల్లాహుమ్మ ఇన్నక అఫున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నా. ఓ అల్లాహ్, నేను రంజాన్ నెల ఉపవాసాలు ఉన్నాను, క్షమించేయి. ఓ అల్లాహ్, నేను తరావీహ్ చదివాను, పాటించాను, క్షమించేయి. ఓ అల్లాహ్, నేను లైలతుల్ ఖద్ర్ కోసం నేను కష్టపడ్డాను, దాన్ని వెతకటానికి, దానికి పొందటానికి నువ్వు క్షమించు. అల్లాహుమ్మ ఇన్నక అఫున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నా. క్షమాపణ ఈ విధంగా కోరుకోవాలి. రెండోది, దృఢమైన సంకల్పంతో షవ్వాల్లో మనము ప్రవేశించాలి. ఏమని? ఈ షవ్వాల్ నెలలో కూడా మనము మంచి చెయ్యాలి, పుణ్యాలు చెయ్యాలి. మీరు పుణ్యాలు చేసాక చేశారనుకోండి, మీకు అల్లాహ్ తబారక తౌఫీక్ ఇచ్చా ఇచ్చారనుకోండి, ఇది చిహ్నం. దేనికోసం? మీ పుణ్యాలు రంజాన్ నెలలో స్వీకరింపబడ్డాయి. అయితే ఇంకొక మాట, ఆ పాపాలు, మనం చేసిన పాపాలు ఎవరు హక్కు కొట్టేశాము, మన వ్యక్తిగతంగా చేసిన పాపాలు లేదా అల్లాహ్ పరిధిలో చేసిన పాపాలు అల్లాహ్ తబారక క్షమిస్తాడు. కానీ ఒకరి హక్కు కొట్టాము, ఆ పాపాలు ఇది ఎంతవరకు మీరు అక్కడ వెళ్ళి వాడి వారితో ఎవరిదైతే ఎవరిదైతే దౌర్జన్యం చేశారో, ఎవరి మీద దౌర్జన్యం చేశారో వారితో క్షమాపణ కోరుకుంటేనే ఈ పాపం అల్లాహ్ తబారక క్షమిస్తాడు. లేకపోతే రేపు రేపు దినం నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ప్రశ్న అడిగారు, మనిల్ మిస్కీను ఫీనా మనిల్ ముఫ్లిస్ ఫీనా. మనలో ముఫ్లిస్ మిస్కీన్ అంటే పేదవాడు, అతి పేదవాడు ఎవరు అంటే కొందరు అన్నారు ఎవరి దగ్గర డబ్బులు లేవు వాడు పేదవాడు, కొందరు ఎవరైతే భార్య లేదు వాడు పేదవాడు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం కాదు కాదు, ఎవరైతే ఆ ప్రళయం నాడు నమాజ్, రోజా, జకాత్, హజ్ అన్ని తీసుకొస్తాడు, కానీ ఒకరికి ఒకరి మీద దౌర్జన్యం చేసి ఒకరిని కొట్టి ఒకటి తిట్టి ఒక ఒకడ ఒకరి యొక్క ఆస్తిని దోచుకుని తిన్నాడు, వాళ్ళందరూ ఏకమవుతారు. ఓ అల్లా, వీడు మంచి పుణ్యాలు చేశాడు, జకాత్ ఇచ్చాడు, దాన ధర్మాలు ఇచ్చాడు, రోజా కూడా ఉన్నారు ఉన్నాడు, ఖురాన్ పఠించాడు, కానీ మా మీద దౌర్జన్యం చేశాడు, దానికి బదులు ఇప్పుడు కావాలి. అల్లాహ్ తబారతల అతని యొక్క పుణ్యాలన్నీ ఈ ఎవరి మీద దౌర్జన్యం చేసినాడో వారి వాళ్ళకి అల్లాహ్ తబారతల ఇచ్చేస్తాడు. వారి దగ్గర ఒక పుణ్యం ఉండదు. మరి కొందరు వస్తారు, మా హక్కు కూడా దోచాడండి, మాకు కావాలి వాడు ఈ రోజు. అప్పుడు అల్లాహ్ తబారతల వాడి పా ఈ వీటి పాపాలు ఎవరిని దౌర్జన్యం చేసిన వాడి పాపాలు తీసి వాడి మీద పడేస్తాడు, ఎవడైతే ఎవడైతే ఈ విధంగా దౌర్జన్యం చేశాడు. ఇక పాపాలే పాపాలు మిగులుతాయి. ఇలా ఇలాంటి వాడికి అల్లాహ్ తబారక క్షమాపణ ఇవ్వడు. అందుకని ఆ రోజు రాకముందు ఈ రోజు క్షమాపణ తీసు మనము మనం క్షమా క్షమాపణ కోరుతూ ఎవరితో ఎవరితైనా తప్పు పరిహారం పరివర్తన చేసి ఉంటే వెంటనే క్షమాపణ వారితో కూడా కోరుకోవాలి. అదేవిధంగా కొన్ని పాపాలు పాపాలు కాదు అని చేస్తుంటున్నాం, గ్రహిస్తలేదు. ఒక్క చిన్న ఉదాహరణతో మీకు తెలుపుతాను. మామూలుగా కట్నం తీసుకుని పెళ్లి చేసుకుంటాం, వాళ్ళ మీద దౌర్జన్యమే కదా ఆడపడుచు మీద. మళ్ళీ అంతేకాదు, మొదటి పిల్లవాడు పుట్టాడు, అదంతా ఆ భార్య యొక్క తండ్రే భరాయించాలి.
తండ్రి లేకపోయినా ఆ కుటుంబమే భరాయించాలి. ఇలాంటి పాపాలు ఎవరి హక్కు మీరు దోస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఈ పాపాన్ని పాపం అనకుండానే మనం చేసేస్తున్నాం. అందుకనే ఈరోజు కొందరు రాజకీయ నాయకులు ఏమన్నారంటే బీజేపీలో మన ముస్లింలు ఎప్పుడో ఇస్లాంని వదిలేశారు, పెళ్లి చేసినా వ్యాపారం చేసినా తప్పులు చేస్తూ ఉంటున్నారు. ఆ నలుగురు భార్యల్ని పెళ్లి చేయాలంటే అప్పుడు ఇస్లాం జ్ఞాపకం వస్తుంది. అలాంటి మాటలు కూడా ఇప్పుడు మేము వింటున్నాం. అందుకని మనం చేసే తప్పులేంటో మనము వాటిని గ్రహించాలి, ఆ తప్పులన్నీ వదిలేయాలి. ఇప్పుడు దాకా చేసిన తప్పులన్నింటినీ క్షమ క్షమాపణ క్షమాపణ కోరుకోవాలి. ఇది చాలా అవసరమైన పని. ఎందుకంటే క్షమాపణ పొందాని క్షమాపణ పొందటానికే ఈ ఈ మాసం వచ్చింది. అందుకని క్షమాపణ తప్పకుండా మనము అల్లాహ్ దర్బార్లో కోరాలి, క్షమాపణ మనకు దొరకాలి. అల్లాహ్ తబారక తాలాతో మంచి ఆలోచన, మంచి సంకల్పం మనం చేసుకోవాలి. ఇక రంజాన్లో మనకు పాఠాలు దొరికినాయి. మన రంజాన్లో ఏది మనకు హలాల్, ఏది హరామని వాటి అన్నిటినీ మనం చూసి నడుచుకున్నాము. అదేవిధంగా వచ్చే రోజుల్లో కూడా హరాం హలాల్ని మనము తెలుసుకుని నడుచుకుందామని ఒక సంకల్పంతో రావాలి. అప్పుడే మనకు ఈ రంజాన్ యొక్క లాభం దొరుకుద్ది. లేకపోతే ఏదో రంజాన్ వచ్చింది, రంజాన్ వెళ్ళిపోయింది, సాధారణ నెలలాగా ఇది ఈ నెలని మనం గడిపేశామంటే ఇక మనకు లాభం దొరికేది లేదు. పూర్తిగా క్షమాపణ దొరకాలి. మనం అల్లాహ్ తాలా అల్లాహ్ తాలాతో మనము అల్లాహ్ తబారక్ తాలాతో కోరుకోవాలి. ఇక రంజాన్ తర్వాత కూడా మనము అల్లాహ్ తబారక్ తాలా పాపాలను తుడిచే తుడిచేసాడు కాబట్టి ఏ పాపమును చేయకూడదని ఒక మంచి దృఢమైన కోరికతో షవ్వాల్ నెలలో మనం ప్రవేశించాలి. అప్పుడే మనం పూర్తిగా ఈ రంజాన్తో ప్రయోజనం పొందిన వారు అవుతాము. లేదా మన మాసం వచ్చింది, రంజాన్ పోయింది, మన ప్రయోజనము పొందలేకపోతాము. అల్లాహ్ తబారక్ తాలా మనం చేసిన పుణ్యాలన్నీ అల్లాహ్ తబారక్ తాలా స్వీకరించగాక. మన నమాజ్, మన రోజా, మనము ఇచ్చిన ఇచ్చిన దాన ధర్మాలు, అదేవిధంగా మనము చదివిన తిలావతి కలామి పాక్, అదేవిధంగా మన తరావీలు, మన తహజ్జుదు, మనం చేసిన సెహరీ ఇఫ్తారీ, మనము సెహరీ చేయించాము, ఇఫ్తారీ చేయించాము, ఇలాంటి వాటిని అన్నిటి అల్లాహ్ తబారక్ తాలా స్వీకరించాలి. అల్లాహ్ తబారక్ తాలా మమ్మల్ని మంచి సంకల్పంతో షవ్వాల్ నెలలో వెళ్ళటానికి అల్లాహ్ తబారక్ తాలా తౌఫీక్ ఇవ్వాలి. అల్లాహ్ తబారక్ తాలా ఈ షవ్వాల్ నెలలో ఈ పుణ్యాలన్నీ అల్లాహ్ తబారక్ తాలా స్వీకరించాడని మనకు ఆ మన మనకు చిహ్నాలు కూడా ఆ షవ్వాల్లో దొరకాలని అల్లాహ్ తబారక్ తాలా నేను కోరుకుంటున్నాను. రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసన వఫిల్ ఆఖిరతి హసనత వఖినా అజాబన్నార్. అల్లాహుమ్మ ఇన్నక అఫువ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅన్నా. అల్లాహుమ్మ ఇన్నక అఫువ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅన్నా. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీం. వఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.